రేవంత్ రెడ్డి గారి నిర్లక్ష్య పాలన మూగజీవాల చావుకొచ్చింది వేములవాడ కోడల మరణం తెలంగాణకు అరిష్టం వారం రోజుల సమయంలో వేములవాడ దేవస్థానంలో భక్తులు సమర్పించిన కోడెలు మరణించడం ఇది చాలా దురదృష్టకరం ఇది రాష్ట్రానికి అరిష్టం దీనివల్ల భక్తుల మనోభావాలు కూడా బాగా ఉన్నాయి రోజు కోడలు చనిపోతున్నా కూడా ప్రభుత్వం లో కనీసం చల్లడం లేదు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు ఒక వారం రోజుల్లో ఇరవై ఆరు కోడలు మరణించాయి మరికొన్ని కోడలు అనారోగ్యం పాలై చావు బతుకుల్లో కొట్టుబిట్టాడుతా ఉన్నాయి అయినా ప్రభుత్వం వాటిని రక్షించే ప్రయత్నం కూడా ఈ రోజు చేయడం లేదు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే దేవుడి మీద ఒట్టు పెట్టి పంద్ర ఆగస్టు కల్లా రుణమాఫియం చేస్తానని చెప్పి మాట తప్పడం వల్ల ఇలా తెలంగాణకు శాపంగా మారింది దేవుడి మీద ఒట్టు పెట్టి మాట తప్పితే అది శాపంగా మారింది ఇంకొక వైపు వేములవాడ దేవస్థానంలో కోడలు మరణించడం ఈ రాష్ట్రానికి అరిష్టంగా మారుతా నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని ఇక కోడలకింత పచ్చి కట్టేసేంత డబ్బు లేదా ఈ రాష్ట్రంలో ఎందుకు వేములవాడ దేవాలయం మీద మీరు శీతకను ప్రదర్శిస్తా ఉన్నారు ఎందుకు ఈ నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తా ఉన్నారు పతాక శీర్షికన పత్రికల్లో వార్తలు వస్తున్నా మీడియాలో వస్తున్నా ఎందుకు ఈ ప్రభుత్వం స్పందించడం లేదు మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది మీ అధికారులు ఏం చేస్తా ఉన్నారు మీ కలెక్టర్ ఏం చేస్తా ఉన్నారు మీ యొక్క సంవర్ధక శాఖ ఏం చేస్తా ఉంది దేవాదాయ శాఖ ఏం చేస్తా ఉంది అందరు నిద్రపోతున్నారా అని నేను అడుగుతా ఉన్నాను వేములవాడ రాజన్న అంటే దక్షిణ కాశీగా పేరుగాల్చినటువంటి పుణ్యక్షేత్రం వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం భక్తులు ఎంతో భక్తితో ఆ కోడలను స్వామి వారికి సమర్పిస్తూ ఉంటారు ఇలా భక్తులు సమర్పించిన కోడలను కాపాడలేని దుస్థితులు ఈ రాష్ట్రం ప్రభుత్వం అన్నిట్లా నిర్లక్ష్యమే చివరికి దేవాలయాల మీద కూడా మీరు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు ఆ కోడల్ని కాపాడే సోయి లేదా మీకు రోజు ఐదు పది చనిపోతుంటే కూడా ప్రభుత్వం స్పందించడా సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం నర్సనపేట గ్రామానికి చెందిన భిక్షపతి ఇలా ఆత్మహత్య చేసుకుని చనిపోయిన పరిస్థితి ఉన్నది ఇలా భిక్షపతి చావుకు ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం నర్సనపేట గ్రామం మరుకుక్ మండల భిక్షపతి ఎందుకు చనిపోయిండు పద్దెనిమిది నెల డబ్బులు వస్తలేవు ఆయన నోటిఫికేషన్ ఇచ్చారు ఇప్పటిదాకా డబ్బులు ఇస్తలేదు పాపం కాళ్ళ చెప్పులు అరిగేటట్టుగా రీజనల్ రింగ్ రోడ్ బాధిత రైతులు కలెక్టరేట్ల చుట్టూ ఆఫీసుల చుట్టూ ఇవాళ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది ఇంత దుర్మార్గంగా అయిపోయింది వేమలాడ రాజన్న క్షేత్రంలో గోడలకు అన్నం పెట్టపోతే మన మెంటల్ హాస్పిటల్ ఎర్రగడ్డ ఆ మానసిక రోగులకు కూడా అన్నం పెట్టే శాతగా ప్రభుత్వం కోడలకు గడిగట్టే శాతగా మానసిక రోగులకు అన్నం పెట్టే శాతగాని ప్రభుత్వం రోగులు మానసిక రోగులు కలుషిత ఆహారం తిని ఇలా అనారోగ్యం బాగా ముందే ఆరోగ్యం బాగలేక మానసిక పరిస్థితి చేస్తే ఈ ప్రభుత్వానికి అన్నం పెట్టడం శాతగా అనారోగ్యానికి లోనయ్యే పరిస్థితి వచ్చింది ఇప్పటికే సోయ తెచ్చుకోండి ఎంతసేపు బీఆర్ఎస్ కమిషన్ వేద్దాం అక్రమ కేసులు పెడదాం సోషల్ మీడియా లేదా కేటీఆర్ గారి మీద కేసు పెడదాం కేసీఆర్ గారి మీద కేసు పెడదాం లేదా హరీష్ రావుకిద్దాం ఇదే తప్ప రేవంత్ రెడ్డికి ఇంకో పని ఉండదా మా ఎమ్మెల్యేలను కేసులు పెట్టుడు మా ఎమ్మెల్సీల మీద కేసులు పెట్టుడు మా కార్యకర్తల మీద కేసులు పెట్టుడు